ఆంధ్రప్రదేశ్లో విద్యా వ్యవస్థ గాడి తప్పిందని, విశ్వవిద్యాలయాలు రాజకీయ కేంద్రాలుగా మారుతున్నాయని మాజీ శాసనమండలి సభ్యులు పీవీఎన్ మాధవ్ ఆవేదన వ్యక్తం చేశారు. విశాఖ పౌర గ్రంథాలయంలో గాడి తప్పిన విద్యా వ్యవస్థపై జరిగిన చర్చా గోష్ఠికి జన చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి అధ్యక్షత వహించారు. పీవీఎన్ మాధవ్ ప్రసంగిస్తూ మాతృభాషలోనే విద్యాబోధన ఉండాలని, ప్రభుత్వాలు మాతృభాషలో అత్యున్నత విద్యా సంస్థలను ఏర్పాటు చేసి ఆదరించాలన్నారు. వివిధ రాజకీయ భావజాలాలుగా ఉన్నప్పటికీ కేరళ, ఢిల్లీ, గుజరాత్ రాష్ట్రాలు విద్యారంగంలో అగ్రభాగాన ఉన్నాయన్నారు. పలువురు వక్తలు ప్రసంగించారు.
చెప్పగలుగుతారా? కట్టమంచి రామలింగారెడ్డి. కట్టమంచి రామలింగారెడ్డి చిత్తూరులో కట్టమంచి అనే గ్రామంలో పుట్టి పెరిగి పెద్దయ్యాడు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులోనే ఎమ్మెల్సీ. అప్పటికే రాజకీయవేత్తల్లో ప్రముఖులుగా ఉన్నాడు. చెప్పగలుగుతారా? కట్టమంచి రామలింగారెడ్డి. కట్టమంచి రామలింగారెడ్డి చిత్తూరులో కట్టమంచి అనే గ్రామంలో పుట్టి పెరిగి పెద్దయ్యాడు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులోనే ఎమ్మెల్సీ.